పెట్టుకోండి. ఏదైనా ఒక దేవాలయానికి మనం వెళ్ళినా, మనం ఇంట్లో పూజ చేసినా, మనం భగవంతుణ్ణి చూడడం ఎందుకు అవ్వాలి అంటే ఆయన మనని చూడ్డానికి కారణం కావాలి. ఆయన మనని చూడ్డానికి మనం యోగ్యత పొందకపోతే అవమానం పొందినట్టు. ఎందుకో తెలుసా? నేను ఎవరితోనో మాట్లాడదామని ఆయన అక్కడ అరుగు మీద కూర్చుని వచ్చిన వాళ్ళతో మాట్లాడుతున్నాడు. నేను ఎదురుగుండా వెళ్ళి నిలబడ్డాను. ఆయన ఇలా చూసినప్పుడల్లా ఇలా ఇలా అంటున్నాను. ఆయన అందరినీ పలకరించి లేచి వెళ్ళిపోతున్నాడు. అంటే ఏదో పరాకు చెప్పినట్టు గుర్తు, నువ్వు ఒళ్ళు జగ్గిర పెట్టుకో అని. ఆయన చూపులో నేను పడలేదు. నా చూపులో ఆయన పడ్డం గొప్ప కాదు, ఆయన చూపులో నే పడాలి. ఎంతసేపు నేను దర్శనం చేశాను కాదు, నన్ను ఆయన చూస్తున్నాడా చూడటం లేదా అన్నది ప్రధానం. ఆయన చూడ్డానికి యోగ్యత నేను పొంది ఉండలేదనుకోండి, నన్ను చూడగానే ఆయన తల తిప్పుకున్నాడు అనుకోండి, చూడనట్టు ప్రవర్తించాడు అనుకోండి, ఆయన వైముఖ్యం పొందాడు అనుకోండి, నేనేదో మార్చుకోవలసిన అవసరం ఉందని గుర్తు. అలా మార్చుకోలేదనుకోండి, ఆయన చూపులకు దూరం అవుతానని గుర్తు. నేను యోగ్యతని పొందినవాడిని అనుకోండి, నేను ఎక్కడో ఉన్నా సరే ఆ బాగున్నారా ఇలా రండి అంటాడు. ఆయన పిలిచి దగ్గర చేసుకుంటాడు. ఆయన చూపులలో పడాలి. దాని అదృష్టం ఏమిటంటే ఆమె చూపులలో పులి పడింది. అది భగవంతుని యొక్క చూపు లక్షణం. అమ్మవారి యొక్క చూపు శక్తి అలా ఉంటుంది. అందుకు మూకశంకరులు మూక పంచచరి చేస్తూ అమ్మవారు ఇలా చూసింది, మూకశంకరులు ఇలా కూర్చుని ఉంటే కటాక్షం అంటారు. ఈ కడగంటి చూపు ఇలా చూసింది. చూస్తే మూకశంకరులు అన్నారు, శివ శివ పశ్యంతి సమం శ్రీ కామాక్షీ కటాక్షితాః పురుషాః విపినం భువనం అమిత్రమిత్రం లోష్టంచ యువతి బింబోష్టం అన్నారు. అమ్మా, నీ కడగంటి చూపు పడితే చాలు వాడు ఏమైపోతాడో తెలుసా అమ్మా ఈ లోకంలో? అలా నీ యొక్క అనుగ్రహపు చూపు పడగానే నీ చూపుకి నోచుకున్నటువంటి వ్యక్తి విపినం భవనం, వాడికి అరణ్యానికి పెద్ద సౌధానికి తేడా ఉండదు. విపినం భవనం అమిత్రమిత్రం, శత్రువు మిత్రుడు రెండు భావనలు ఉండవు. లోష్టంచ యువతి బింబోష్టం, బెడ్డ ముక్కకి భోగానికి వాడికి మధ్యలో తారతమ్యం ఉండదు, అన్నీ ఒకటిగా కనపడతాయి. అంత సమబుద్ధిని పొంది అంత వైరాగ్యాన్ని అంత జ్ఞానాన్ని పొందుతాడు. ఆవిడ చూపుకున్నటువంటి శక్తి అటువంటిది. ఒక అద్దం పెట్టి ఓ పల్చటి కాగితం వంక చూస్తే ఏం అవ్వదు. మంచి ఎండలో భూతద్దం సూర్యకిరణాలు దాని మీద పడేటట్టు అలా పెట్టారనుకోండి, కాసేపటికి కాగితం కాలుతుంది.
భూతద్దంలోంచి పడిన కిరణముల యొక్క శక్తి అటువంటిది, సామాన్యమైన అద్దంలోంచి పడిన కిరణముల శక్తి అటువంటిది. పరదేవత యొక్క చూపు విశేషం అటువంటిది. ఆమె చూపు పులి మీద పడింది. అందుకే శంకరులంతటి వారు సౌందర్యలహరి చేస్తూ దృశా ద్రాహీయస్యాదరదలిత నీలోత్పల రుచా దవీయాంసం దీనం స్నపయ కృపయా మమపి శివే అనేనాయం ధన్యో భవతి నచతే హానిర్యత వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరః అంటారు. అమ్మా, నీ కడిగంటి చూపు ఒక్కసారి ఇలా చూడవు అంతే, నేను అభ్యున్నతిని పొందుతానమ్మా అంటారు. ఆ తల్లి చూపులలో పడడం అనేటటువంటిది అంత గొప్ప విశేషం. అంటే ఆమె అనుగ్రహం మన మీద పడాలి. ఆవిడికి ఎందుకో అనిపించింది, అయ్యయ్యయ్యయ్యో లోపల ఒక జీవుడున్నాడే, వాడు ఇంత దారుణంగా పులి అయి బతుకుతున్నాడే పులి శరీరంలో, ఎన్ని తప్పులు చేశాడో గత జన్మలలో, ఈ జన్మలో ఇంత ఘోర రూపం పొందాడే, ఒళ్ళంతా పొడల పొడలుగా ఉండి రకరకాల కాంతులతో ఐదు గోళ్లతో క్రౌర్యంతో కూడుకున్న బుద్ధితో తిరుగుతూ ఉంటుంది. హింస విపరీతంగా చేసే ప్రాణులలో పెద్ద